తెలంగాణ ప్రభుత్వం సుప్రీంలో వాదనలు సరిగా వినిపించలేకపోయిందా? ఆంధ్రప్రదేశ్ అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం న్యాయస్థానాల ముందు అడ్డుకోలేకపోతుందా? ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం కాకుండా ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం ఎందుకు సూట్ ఫైల్ చేయలేకపోయింది? అత్యున్నత న్యాయస్థానంలో ఆంధ్రప్రదేశ్ వాదనలు నిలిచినట్లేనా? బనకచర్ల, నల్లమల సాగర్ ప్రాజెక్టు ఒకటేనా? రెండు వేర్వేరునా? ఆర్టికల్ వన్ థర్టీ వన్ అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలు తీర్చేందుకు సుప్రీంకోర్టుకు మాత్రమే ఉన్న ప్రత్యేకమైన హక్కు. ఈ ఆర్టికల్ ప్రకారం గతంలో కర్ణాటక, తమిళనాడు మధ్య కేసులు సుప్రీం ముందుకొచ్చాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Shri Polavaram Nallamala Sagar issue పైన సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు వెలువరించింది. ఈ లింక్ ప్రాజెక్ట్ని సవాల్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రిట్ పిటిషన్ దాఖలు చేసిందో దాన్ని అంటే డిస్మిస్ డిజాల్వ్ చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వం దాన్ని విత్డ్రాల్ చేసుకుంది. విత్డ్రాల్ చేసుకొని మళ్ళీ సివిల్ సూట్తో వస్తాం, నేను సూట్ వేస్తాం అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ సూట్లో అంటే ఇది ఇది రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి అంశం కాబట్టి ఈ నదీ జలాలకు సంబంధించి అటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ విషయంలో ఖచ్చితంగా సూట్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా రాష్ట్రాలను కూడా దీంట్లో ఇంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ రాష్ట్రాల మధ్య ఉండేటువంటి వివాదాలని ఆర్టికల్ ముప్పై రెండు కింద రిట్ రిట్ పిటిషన్ లాగా కాకుండా article one three one one thirty one ప్రకారం సివిల్ సూట్ ద్వారానే పరిష్కరించుకోవాలంటూ కూడా సుప్రీంకోర్టు సూచన చేయడం జరిగింది. సో ఇంకా దీనికి సంబంధించి అంటే ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాదు, అటు కర్ణాటక, మహారాష్ట్ర వాదనలు కూడా వినాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ అంశం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మేము సివిల్ సూట్తో వస్తామని చెప్పడం జరిగింది. సివిల్ సూట్తో వెళ్తే అయ్యేటువంటి పనేనా? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అవగాహన లేకుండా రిట్ పిటిషన్ వేసింది? సో ఈలోపు ఏం జరుగుతుంది మాట్లాడదాం ఇదే అంశం పైన. బండా రామ్మోహన్ రావు గారు ప్రముఖ విశ్లేషకులు మనతో పాటు ఉన్నారు. కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి, ఆ తర్వాత కార్తీక్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో పాటు అందుబాటులో ఉన్నారు అధికార ప్రతినిధి. ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచి కార్తీక్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే. సో వాదనలు వినడానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈరోజు వెళ్ళడం జరిగింది సుప్రీంకోర్టుకి. సో బయటకు వచ్చి ఖచ్చితంగా దీన్ని ఎండగడతాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం, మేము సివిల్ సూట్ వేస్తామని చెప్పాడు. ఎందుకు ముందెందుకు అవగాహన లేదు, ముందెందుకు సూట్ విషయం? ఎందుకంటే ఇది నదీ జలాల విషయం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటా ఉంటాయి. సో ఇవన్నీ ఆలోచన లేకుండా రిట్ పిటిషన్ వేసి ఈరోజు విత్డ్రాల్ చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటి?
సార్ ఈరోజు విత్డ్రా చేసుకొని ఇంకొక కేసు వేస్తామంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి గారికి అవగాహన లేదు అని ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తే కేవలం రాజకీయంగా ఈరోజు ఏదో మాట్లాడుకోవడానికి లేదా తెలంగాణ ప్రజల్ని మేము మళ్ళీ రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తామనడానికి బాగుంటుందేమో కానీ ఉద్దేశం అది కాదు. ఎందుకంటే మనకున్న ప్రతి అంశాన్ని కూడా అక్కడ దాన్ని వాడుకోవడానికి ప్రభుత్వము ఆ ఒక ఒక అంటే ఉన్న ప్రతి అంశాన్ని కూడా తీసుకుంటారు ప్రభుత్వం. అయితే ఈరోజు ఎక్కడ కూడా నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ కోశాన కూడా రాజీ పడడం మనం ఎక్కడ కూడా చూడట్లేదు. సో ప్రతి చోట కూడా అవసరమైన ప్రతి చోట ఎక్కడ దాని అవసరానికి తగ్గట్టుగా ప్రతి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ముందు పెడుతుంది. అంటే బనకచర్ల విషయంలో చూస్తే ఇచ్చంపల్లిని ముందు పెట్టినట్లుగా ప్రతి అంశాన్ని కూడా మన వాటాల్ని మన నీటిని కాపాడుకోవడానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇన్స్టెంట్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం మన వాటాల్ని తగ్గి దక్కించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మనం చాలా స్పష్టంగా గమనిస్తున్నాం. ఈరోజు గతంలో మాదిరిగా ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కానీ, లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలను అసలు మిగులు జలాలు లేని దగ్గర మా దగ్గర మిగులు జలాలు ఉన్నాయి, ఈ మిగులు జలాల్ని మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పినటువంటి అంశాలని కూడా ఎక్కడ లేదు. అవసరమైతే ఉన్న దగ్గర నుంచే ఉన్న నీళ్ళన్నిటిని కూడా
ఐదు వందల టీఎంసీలు మాకు చాలు, ఐదు వందల టీఎంసీలు మాయి మాకు ఇచ్చి మీరు ఎన్నైనా పట్టకపోండి అని చెప్పేసి మాట్లాడిందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా.
అవును, ముందు ఇయ్యమనే చెప్పినాం మేము. అది ఇయ్యడానికి వాళ్ళు సిద్ధంగా లేరు కదా. అట్లా ముందు ఫస్ట్ అయితే దీని సంగతి తేల్చండి అని చెప్పినాం. మనం ఏవేవో మాట్లాడుతున్నాము, పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. ఉన్నదాని ముందు మన ముందు ఉన్నటువంటి చట్టబద్ధంగా ఉన్నటువంటి విషయం పైన ముందు దీని గురించి మాట్లాడండి, దీని విషయం తేల్చండి అంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళకి తేల్చడానికే ధైర్యం లేదు. కాబట్టి మనం చాలా పెద్ద విషయాలు మాట్లాడడానికి ప్రయారిటీ ఇస్తున్నాం, కానీ చాలా చిన్న చిన్న విషయాల్లోనే మన నీటి వాటాల్ని మనం కాపాడుకోవడానికి, మన హక్కుల్ని మనం పొందడానికి అవకాశం ఉన్నప్పుడు ముందు దీని సంగతి తేల్చుండి తర్వాత దాని సంగతి మాట్లాడదామని చెప్పినాం. దాన్ని ఈరోజు ప్రతిపక్షాలు ఇదేదో ముఖ్యమంత్రి గారు గింతనే మాట్లాడారు, మేము ఇంకేదో చేసేసినామంటే, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అసెంబ్లీలో చెప్పిన దాన్ని ప్రస్తావిస్తే లేదు కాదు కాదు అని అన్నారు. నిన్నగాక మొన్న సాక్షాత్తు వాళ్ళ ఆగర్భ మిత్రుడైనటువంటి పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు ఏమని, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయింది, మనకు నీళ్లు వస్తలేవు, వాళ్ళ నీళ్ళు వాళ్ళే వాడుకుంటున్నారు అని. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడు వందల తొంభై ఏడు టిఎంసీ అంటే ఆ లెవెల్లో వాటర్ కి అవుట్ఫ్లో వీళ్ళు తీసుకోవడానికి ప్రణాళిక వేసినారు, అక్కడ వాళ్ళు అవుట్ఫ్లోకి ప్లానింగ్ చేసినారంటే లేదు కాదు కాదు అన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఎనిమిది వందల వాటర్ లెవెల్ దగ్గరనే మనం అవుట్ఫ్లో తీసుకున్నామని చెప్పారు. ఇదంతా తప్పే కదా, మరి ఇదంతా తెలంగాణకు అన్యాయం జరిగినట్టే కదా. ఈ అన్యాయాలన్నింటినీ కూడా గతంలో మేము ప్రశ్న వేసినాము. గతంలో ఇదే విషయాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు
అంటే ఈ రోజు నేను నేనేమంటున్నా నేనేమంటున్నా ఒకటి కార్తిక్ గారు రిట్ పిటిషన్ వేశారు, దాన్ని విత్డ్రాల్ చేసుకున్నారు, ఇది మీరే ఆలోచించుకోండి, విత్డ్రాల్ చేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అన్నది. జీవోలు ఇస్తారు, జీవోలు రద్దు అవుతూ ఉంటాయి, రిజర్వేషన్ల విషయంలో అట్లాగే జరుగుతూ ఉంటుంది, నీళ్ళ విషయంలో ఇట్లాంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. సూట్ వేస్తే ఇది ఒక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కాదు, మహారాష్ట్ర కర్ణాటకలో ఇంప్లి అవి కూడా ఇన్వాల్వ్ అవుతాయి. సో వాటి వాటి విషయంలో కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది అని తెలిసిన విషయమే. బట్ ఇది కాస్త జరిగేలోపు, ఆ పుణ్యకాలం కాస్త అయిపోయేలోపు నల్లమల్ల బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నల్లమల సాగర్ది, ఆ ప్రాజెక్టు పూర్తి కాదా? తెలంగాణ నదీ జలాలన్నీ వెళ్ళిపోవా?
టూ టూ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవ్వదు సార్.
మీరు మిగులు మిగులు బడ్జెట్ మిగు మిగులు నీళ్ళు అని చెప్తున్నారు కానీ మిగులు నీళ్ళ లెక్క తెలిసేది ఎలా? లెక్క ఎట్లా తెలుస్తుంది? మూడు వేల టీఎంసీలు అని చెప్పేసి నోటి మాటగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెప్తున్నారు కానీ అవన్నీ వాదనలు సరికాదు, నిబంధనలకు విరుద్ధంగా ప్రాజెక్టులు కడుతున్నారు. ఈ సూటు విచారణలు జరుగుతుంటే అటు ప్రాజెక్టులు నిర్మాణాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా.
సార్ అందుకే టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు జరగదు. ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలకి ఇక్కడ మనము దానిపైన ఉలిక్కిపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి చుక్క నీళ్ళు ఇవ్వడానికి కూడా తెలంగాణ రాష్ట్రము అంటే మన అవసరాలకు మన అవసరాలు తీరకుండా ఇవ్వడానికి
ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఆపమని ప్రాజెక్ట్ ఆపమని కేఆర్ఎంబి కానీ జిఆర్ఎంబి కానీ చెప్పలేదు, కేంద్రం చెప్పలేదు, కోర్టులు చెప్పలేదు. పిటిషన్ విత్డ్రాల్ చేసుకోండి అన్నారు తప్ప మీరు పనులు ఆపుకోండి అన్నటువంటి పరిస్థితి లేదు. ఈలో పనులు జరిగితే బాధ్యులు ఎవరు?
సార్ ఈ రోజు పిటిషన్ విత్డ్రా చేసుకొని మేము ఇక్కడికే ఆగిపోతామని చెప్పలేదు. దాని తదనంతరం ఏంటి మా యాక్షన్ ప్లాన్ అని కూడా చెప్పినాం. కానీ గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసలు కోర్టుకు వెళ్లాల్సిన అవసరమే లేనప్పుడు కోర్టుకు ఎందుకు పోయినారు? తొమ్మిది నెలలు జాప్యం ఎందుకు చేసినారు? తర్వాత మళ్ళీ ఆ కోర్టుల నుంచి కేసు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? ఆ రోజు వీళ్ళకు లభించినటువంటి స్పష్టమైన హామీ ఏంటి అంటే ఈ రోజు వరకు చెప్పారు దాని గురించి వాళ్ళు.
నన్ను ఆ రోజు విత్డ్రా చేయడానికి కారణం ఏంటంటే నాకు గుర్తుంది, ఆ రోజు కేఆర్ఎం కేఆర్ఎంబి కేఆర్ఎంబి దాన్ని విత్డ్రాల్ చేసుకోండి, విత్డ్రాల్ చేసుకుంటే కేటాయింపుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పేసి ఆ రోజు బోర్డు చెప్తే ఆ మాట పరంగానే kcr ఆ రోజు విత్డ్రాల్ చేసుకున్నారు.
సార్ విత్డ్రా చేసుకుంటే రావని చెప్పినప్పుడు కాదు కాదు సార్, విత్డ్రా చేసుకుంటే ఇబ్బందులు రావని చెప్తే నమ్మడానికి మనం ఏం చిన్న పిల్లలం కాదు, అమాయకులం కాదు.
That is క్లియర్.
మన చేతిలో అధికారం ఉన్నప్పుడు అవతల వాడి జుట్టు మన చేతిలో ఉన్నప్పుడే మీరు న్యాయం చేస్తలేరు.
మాట్లాడదు ఒక్క నిమిషం,
కేసు విత్డ్రా చేసుకుంటే మేము ఇదో ఏదో చేస్తామంటే ఎట్లా మీరు నమ్మి ఆ రోజు వెనక్కి వచ్చిరన్న ప్రశ్నకు ఈ రోజు వరకు కూడా సంబంధం లేదు.
వన్ సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీరు ఏం తేలుస్తారో తేల్చండి, తేల్చిన తర్వాత నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటా అని ఆ రోజు ఎందుకు పట్టుపట్టి కూర్చోలేదు? ఆ రోజు పట్టుబట్టి కూర్చుంటే అసలు ఈ రోజు ఈ సమస్యనే లేదు కదా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ రోజు పట్టుబట్టలేదంటే ఆ రోజు బనకచర్ల ప్రాజెక్టు ముందు తీసుకురాలేదు. ఈరోజు బనకచర్ల స్థానంలో నల్లమల సాగర్ను పేరు మార్చి ఆ రూట్ మారుస్తూ ముందు తీసుకురాలేదు.
సార్. ఎందుకు బనకచర్ల ప్రాజెక్ట్ ఏమి రెండు వేల ఇరవై మూడులో వచ్చింది కాదు. బనకచర్ల ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల్లోనే దీనికి ఆద్యం పోసిండ్రు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎందుకు ఈ రోజు ఏదో కొత్తగా పుట్టిన ప్రాజెక్ట్ లాగా ఎందుకు చెప్తారు ప్రజలకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాంబోజ్ గారు, కాంబోజ్ గారు ఎట్లా చూస్తున్నారు?
Sir sir good evening good evening.
సూట్ వేస్తే ఏం జరుగుతుంది? మిగతా రాష్ట్రాలను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో ఈ లోపు ఈ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది? నల్లమల సాగర్ లింక్ పూర్తయిందా లేదంటే ఆపే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అది జరగదని మాట్లాడుతున్నారు.
Good evening Raj News viewers and తోటి ప్యానల్ మెంబర్స్ కు.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
ఈరోజు మన గతం వారం రోజుల క్రితము కేంద్ర జల జలవనరుల శాఖ సంబంధించినటువంటి న్యాయ నిపుణులు సలహాదారు వెదిర శ్రీరామ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి విపులంగా చెప్పిండు. చెప్పినప్పుడు ఏం జరిగిందంటే, కేంద్ర ప్రభుత్వం అంట ఆంధ్రప్రదేశ్ నీటి వాటాలు బీజే మన తెలంగాణ నీటి వాటాయింపులు అన్యాయం చేసినాయంట. తెలంగాణ ఆంధ్ర కలిసి ఓన్లీ బీజేపీయే పకడ్బందీ వ్యూహాలతో ముందుకెళ్తుందని వెదిర శ్రీరామ్ గారు చెప్పారు. నేను ఇలా పార్టీల వైపు వెళ్ళడం లేదు, బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ వైపు. ఇప్పుడు సారీ, ఇలా Banakacherla అనుసంధాన ప్రాజెక్టు నల్లమలకు సంబంధించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తున్నదా ఇవ్వడం లేదా?
Yeah yeah please.
వీళ్ళు అఫెక్స్ కౌన్సిల్లో రేవంత్ రెడ్డి గారును ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంతకం పెట్టిరా పెట్టలేదా? ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద వేయడానికి హక్కు లేదు. ఎందుకంటే గత పూర్వం కేంద్ర ప్రభుత్వంలో అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇలా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వాపసు తీసుకోవడానికి గల కారణాలు కూడా చెప్పాలి. ఎందుకంటే ఇలా పోలవరం రంగారెడ్డి మీద కూడా డిపిఆర్ వాపసు వచ్చింది, ఇది చెప్పట్లేదు ఇది చెప్పట్లేదు.
అవును అవును
మనం సూట్ వేసుకుంటాం. రిట్ పిటిషన్ కు సూట్ కు డిఫరెంట్ ఏంటంటే రిట్ పిటిషన్ జల్దీ తేలిపోతుంది, సూట్ అనేది పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది సుప్రీంకోర్టులో. ఇవాళ ఇవాళ నేను ఏమంటున్నానంటే ఏ బేషన్లో ఎన్ని నీటి నీటి కేటాయింపులు జరుగుతున్నాయి అనేది కాంగ్రెస్ పార్టీకి క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. ఎందుకు తెలిసి ఉండాలంటే ఇలా రిట్ పిటిషన్లు కేంద్రం సుప్రీంకోర్టులో వాపసు వచ్చిందంటే మీ దగ్గర నీటి నీటి నిపుణులు లేరా, సుప్రీంకోర్టు లాయర్లు లేరా, లేదా కేంద్ర ప్రభుత్వానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి ఆ కేంద్ర జల సంఘం కలిసి ఆ నల్లమలకును ఈ మన బనకచర్లకు సపోర్ట్ చేస్తున్నాయి, ఎందుకు తెలంగాణకు తీవ్ర అన్యాయం చేస్తున్నది ఎవరు చెప్పలేకపోతున్నారు.
అసలు అసలు వాదించిన వాదించిన సింఘ్వి కన్నా తెలిసి ఉండాలి కదా, పిటిషన్ రిట్ పిటిషన్తో పోతే కాదు, ఇది ఇది బలహీనంగా ఉందన్నటువంటి విషయం.
నేనేమంటున్నానంటే అదే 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 చెప్తున్నా నేను ఇప్పుడు అదే చెప్తున్నా. నేను ఏమంటున్నానంటే సుప్రీంకోర్టులో గవ తెలంగాణ గవర్నమెంట్ లాయర్లు ఏం వాదించిర్రు, ఏం ఏం పిటిషన్లు వేసిర్రు, ఈ రిట్ పిటిషన్ కు సంబంధించిన దాంట్లో బనకచర్లను ఆపమని వీళ్ళు ఏ స్థాయిలో వకాలత్ వేసిర్రు. ఇలా నల్లమల సాగర్ పేరు మీద లింకు బన బనకచర్ల పేరు మీద కేంద్రము ఆంధ్రప్రదేశ్ కలిసి ఆడుతున్న నాటకంలో తెలంగాణకు తీవ్రంగా నష్టం జరుగుతుంది అనేది తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి తెలియదా? ఇంకోటి ఏంటంటే వాపస్ తీసుకున్న రిట్ పిటిషన్ సూట్ ను ఇలా మళ్ళీ సివిల్ సూట్ వేస్తూనే ఉంటారు.
ఎస్,
సివిల్ సూట్ వేస్తుంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళు పెడితే వాళ్ళు two two and half years లో మొత్తం ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాజెక్టు రిపోర్ట్ తెచ్చుకొని తెలంగాణ అనుమతులు లేకుండా కట్టుకుంటే తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కదా.
అవును అవును అయిపోతుంది. అవును.
నేను ఏమంటున్నా, నీటి వాటా కేటాయింపుల్లో తొంభై రోజుల్లో తేలుస్తామని మొన్న జలవనరుల శాఖ సంబంధించిన దాంట్లో ఆంధ్రప్రదేశ్కు నలుగురిని తెలంగాణకు నలుగురిని కేటాయించి ఇది పక్కన పెట్టేసి ఇలా సుప్రీంకోర్టు ఏం ఏం చెప్తున్నది, మీ సూటు వాపస్ తీసుకోండి అని చెప్పారు. వీళ్ళు రిట్ రిట్ పిటిషన్ వాపస్ తీసుకుంటే, సివిల్ సూట్ వేసుకుంటే, అంటే ఇప్పుడు కేంద్రంలో నాడుతున్న ఆటకం.
అవును అవును
ఇలా chandrababu Naidu గారు ఒక మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ఆయన ఏ కోర్టులైనా, సుప్రీం కోర్టులైనా, హైకోర్టులైనా ఆయన ఆపగలుగుతాడు, ఆయన మేనేజ్ చేయగలుగుతాడు. కాబట్టి రేవంత్ రెడ్డి వాళ్ళ శిష్యుడు ఉన్నాడు కాబట్టి తెలంగాణకు వాటర్ రాకుండా చేసేసి బనకచర్ల నల్లమల సాగర్ను ఇంప్లిమెంట్ చేసుకొని,
అంటే మీరు ఏమంటున్నారు, ఇండైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా నీళ్ళని ఇచ్చేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇవ్వడానికి అని మాట్లాడుతున్నారా?
అంటే తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వాపస్ తీసుకున్నప్పుడే తెలిసిపోతుంది, మేము లేదు మేము తీసుకోవట్లేదు, మాకు నెక్స్ట్ వాయిదా వేయండి, మేము న్యాయ నిపుణులతో వస్తాము, విచారణ కమిటీతో వస్తాం, మంచి లాయర్లను వేసుకుంటాం, మాకు మళ్ళీ టైం ఇవ్వండి, మా వాదనలు వినిపిస్తాం, మా అపెక్స్ కౌన్సిల్లో మేము చూసి సంతకాలు పెట్టినాం, మీరు డిపిఆర్ మా పోలవరం రంగారెడ్డి వాపసు పంపించారు, అట్లనే బనకచర్ల డిపిఆర్ కూడా వాపసు పంపించేసి దీన్ని తేల్చండి అని సుప్రీంకోర్టుకు గౌరవంగా చెప్తే సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేసి ఒక డేట్ ఇచ్చాడు కదా. ఎందుకు డిజాల్వ్ చేసుకుంటున్నారు, ఎందుకు కేసు వాపసు తీసుకుంటున్నారు? ఇలా చిన్న పిల్లోని అడిగినా కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆడుతున్న నాటకాలు జలవరణలో ఏం జరుగుతుందో తెలిసిపోతుంది.
రైట్.
నేను ఏమంటున్నానంటే రాజకీయాలు పక్కన పెడదాం, భవిష్యత్ తరాల కోసం వాటరు, కృష్ణా బేసిన్ యొక్క అంశాలు, గోదావరి బేసిన్ అంశాలు తేల్చుకొని ఇలా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది కదా, మేము మేము దీన్ని తేల్చేస్తాం, ఇలా మీరేం గొడవలు పెట్టుకోకండి, మేము కమిటీ వేస్తున్నామని.
అవును అవును
మరి కమిటీ వేసిన తర్వాత సుప్రీంకోర్టులో మా వాదనలు వినిపించకుండా మీరు ఎలా డిజాల్వ్ చేస్తారు కేసును? అంటే మేము సూట్ వేసుకుంటే పది ఇరవై ఏళ్ళు పోతే తెలంగాణకు అరవై డెబ్బై ఎనభై ఏళ్ళకి వెళ్ళి అన్యాయం జరిగింది, ఇంకా పది ఇరవై ఏళ్ళు ఇట్లనే అన్యాయం జరగాలి, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలి, దీనికి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయాలి, chandrababu Naidu గారు బాగుండాలి, మన రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయాలి.
అంటే ఇక్కడ ఇక్కడ
ఇది అజేసేది సుప్రీంకోర్టులో మన వాదనలు వినిపించాలంటే నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి నిపుణులను తీసుకొని సుప్రీంకోర్టు టైం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్యాయం జరిగిన దానికి ఏ ఏ టీమ్స్ ఎన్ని వచ్చినాయి, అసలు బనకచర్ల నల్లమల సాగర్ అనుసంధాన ప్రాజెక్టు మీరు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు, మాది ఎట్లా పెండింగ్ పెడతారు, మా డిపిఆర్ ఎట్లా క్యాన్సిల్ చేస్తారు, దీన్ని మొత్తం ఆపండి అని సుప్రీంకోర్టులో మనం ఒక మంచి వాదన వినిపించాలి గవర్నమెంట్.
పాయింట్
కానీ మేము వాపస్ తీసుకుంటున్నాం, సివిల్ సూట్ వేస్తాం, సివిల్ సూట్ వేస్తే it will go to ten fifteen years.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇది ఇది తెలంగాణ ప్రజలకు శాపంగా మారే ఉద్దేశం ఉంది.
పాయింట్ ఎగ్జాక్ట్లీ. అవును అవును వన్ సెకండ్, రామ్మోహన్ రావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
శ్రీకాంత్ గారు నమస్తే, చెప్పండి.
పిటిషన్ విత్డ్రా చేసుకోవడం, సూట్ రూపంలో రమ్మని చెప్పడం, సూట్ రూపంలోకి వెళ్తే ఈ రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర కూడా దీంట్లో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, వాళ్ళని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మోరోవర్ ఇది దశాబ్దాల పాటు నడిచేటువంటి విచారణ. సో నీళ్ళ విషయం అనేది చాలా సీరియస్ విషయం. కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాలు అండ్ బనకచర్ల పేరు మాత్రమే మారింది. మొదటి రెండు దశలు అలాగే ఉన్నాయి, మూడో దశలో ఆ ప్రాజెక్ట్ లైన్ మార్చారు, నల్లమల సాగర్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో అది మహా అయితే ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు తగ్గినాయి, యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అయినాయి, గతంలో ఎనభై వేల కోట్ల రూపాయలు ఉండే ఆ బడ్జెట్ పరంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే తెలంగాణ నదీ జలాలకు విఘాతం కలుగుతోంది.
సో ఇది రాష్ట్రంకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మిగులు జలాలు మూడు వేల టీఎంసీలు నీళ్ళలో సముద్రంలో కలుస్తున్నాయి, వాటినే వాడుకుంటామంటే అది ఒక జాతీయ హోదా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు. సో దానికి కేంద్ర సంస్థలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి కదా. సో ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవడానికి వీల్లేదు కదా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో రిట్ పిటిషన్ విషయంలో ఫెయిల్ అయిందా? వాదనలు బలంగా వినిపించలేకపోయిందా? ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
శ్రీకాంత్ గారు, మీకు వెంకటేశ్వర గారికి, సామ్యుల్ కార్తిక్ గారికి, అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. నేను రెండు విషయాలు టకటాక చెప్పేస్తాను.
నమస్తే అండి.
మొట్టమొదటి ఏంటంటే జిల్లాల పునర్విభజన అనేది మళ్ళీ ఒకసారి దీన్ని తిరగదోడకండి.
జై.
ఉన్న జిల్లాలు అట్లాగే ఉంచుకుంటే అన్యాయం జరిగింది, కొన్ని ప్రాంతాలకు అన్యాయం జరిగింది కనుక దాన్ని ఏమైనా చిన్న మార్పులు, చిన్న చిన్న మార్పులు ఉన్న జిల్లాలలో ఎట్లా అడ్జస్ట్ చేస్తే బాగుంటుంది అని చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం. ఒక జిల్లా తీసేయడం కానీ ఒక జిల్లా మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేయడం, ఉన్న జిల్లాలు ఎక్కువైంది నిజమే, వాళ్ళు అన్నది కరెక్టే. కానీ ఎక్కువైన జిల్లాలను మళ్ళీ తీసేస్తే మళ్ళీ మొదటికి వస్తుంది భాగవతం. కనుక రెడ్డొచ్చే మొదలాడనంటే అంటే కులాన్ని విభజిస్తే అంటలేదు నేను, అది సామెత ఉంది కనుక చెప్తున్నాను. రెడ్డొచ్చే మొదలాడని చేయకండి. ఉన్న జిల్లాలో కొంత చిన్న చిన్న సవరణలు చేస్తే ఈ జిల్లాలు పునర్వ్యవస్థీకరణ సరిపోద్దని నేను అంటున్నాను. నెంబర్ వన్, టైం లేదు కనుక.
ఎస్ ఎస్
రెండోది ఏమంటున్నానంటే ఇక్కడికి వచ్చేకల్లా ఇప్పుడు ఆడలేక మధ్యలో కూడా అన్నట్టు నా ఉద్దేశం ఏంటంటే, పోయిన వారం చెప్పినా నేను, మనం మాట్లాడుకున్నాం శ్రీకాంత్ గారు, నేను నేను ఊహిస్తలేను, నేను అడ్వకేట్ గా నేను కూడా చెప్పాను.
అవును అవును వాస్తవం.
ఎప్పుడైతే మన క్రిమినల్ పిటిషన్ వేయొద్దు, మీరు సివిల్ కేసు వేసుకుంటే బాగుండదు వన్ థర్టీ వన్ కింద అనుకున్నప్పుడు అప్పుడే వెనక్కి తీసుకుంటే అయిపోయేది కదా. ఈ వారం రోజులు ఎందుకు ఆగినట్లు లెక్క? నేను ఆనాడే అన్నాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనము ఏదైనా భూమి పంచాయతీ, నాకు వెంకటేశ్వర గారికి ఒక పంచాయతీ ఉందనుకోండి, నేను పోలీస్ స్టేషన్ పోయి జల్లు, మీరు సివిల్ కోర్టు పోయి తెలుసుకోండి అంటారు కదా. సామాన్యంగా చెప్పేది అదే కదా.
అవును
పోలీస్ స్టేషన్ పోతేనే చెప్తాడు సివిల్ కేసులో పోలీసులు ఎట్లా జోక్యం చేసుకోదో, ఈ కోర్టులు కూడా ఇది సివిల్ కేసు దాన్ని జోక్యం చేసుకోమని చెప్పింది క్లియర్ గా. పోయినసారి సూచన చేసింది, మీరు సివిల్ కేసు వేసుకోకుండా ఈ థర్టీ టూ కింద ఎందుకు చేసిండ్రు, వన్ థర్టీ వన్ కింద వేసుకోవాలని చెప్పని.
అవును
అభిషేక్ సింఘ్వి తక్కువడు కాదు కదా అడ్వకేటు.
అవును.
వీళ్ళు నేను చెప్తున్నాను కదా, మన హరీష్ రావు అన్న మాట నేను అనను, కానీ ఇప్పుడు బలంగా మన వాదన వినిపిస్తాను పోయి అసలు తుస్సుమన్నది కదా అని నేను అంటున్నాను. ఇప్పుడు ఏమైందంటే అసలు కేసు వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు ఏమైంది
అంటే హరీష్ రావు వాదనను మీరు అనకపోయినా కానీ హరీష్ రావు మాటల్లో కూడా కొంత
అదే కదా ఆయన అన్నమాట నేను సమర్థిస్తున్నాను.
ఉన్నాయి, కొన్ని దగ్గర వాస్తవాలు ఉన్నాయి.
ఏమన్నా నా నోటికి అర్థమైంది సార్.
ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు విషయంలో, పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో ఏపీ ప్రభుత్వంతో పాటు రైతులను కూడా ఇంప్లీట్ చేసి ఆ రోజు పిటిషన్ వేస్తే స్టే తీసుకురాగలేరు.
ఇప్పుడు నేను ఏమన్నా ఇప్పుడు కొన్ని కొన్ని
బట్ ఇప్పుడు ఆ పిటిషన్ ఆ ఇంప్లీట్ ఎందుకు చేయలేకపోయారు? రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ అయింది? పరోక్షంగా ఏపీకి సహకారం ఇస్తుంది నీళ్లను తీసుకుపోవడానికని చేస్తున్నటువంటి కామెంట్.
ప్రతి తెలిసి చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు, కానీ ప్రతిసారి ఆలస్యం చేస్తూ వాళ్ళకి అను అనుకూలంగా చేస్తున్నారు. నేను అనుకూలం అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఆలస్యం చేయడం
అంటే సార్ సార్ వీళ్ళకు
రైట్, వాస్తవం, వాస్తవం సార్,
వల్ల ఏపీకి
తెలియకపోయిందేమో, వీళ్ళకి అవగాహన లేకపోయిందేమో, మను సింఘ్వికి కూడా అవగాహన లేదా వీటిపైన?
వాస్తవం.
అదే చెప్తున్నా అదే చెప్తున్నా నేను పోయిన వారమే చెప్పాను, మనం మాట్లాడుకున్నాం శ్రీకాంత్ గారు, మనం మాట్లాడుకున్నాం పోయిన వారం.
ఎగ్జాక్ట్లీ
అప్పుడు అన్నప్పుడు విత్డ్రా చేసుకుంటాం, మళ్ళీ కొత్త పిటిషన్ మళ్ళీ మూడు రోజులు ఎందుకు అంటున్నాను.
పాయింట్.
ఇప్పుడు నీ ముఖమే బాగాలేదంటే నేను అంగి మార్చుకొని వస్తా అంటే లాభం ఏంది అంటున్నాను.
అవును
సామెతలే ఉంది కదా, నేను లేడీస్ మీద ఉంది కనుక చెప్తాను నేను. ఇప్పుడు నీ అంగి నీ ముఖం మార్చి బాగాలేదని కోర్టు అన్నది, మొన్ననే అన్నది కదా, పోయిన వారం అన్నది కదా. ఈ వారం దాకా ఎందుకు ఆయన ఈ మాట అనిపించుకోవడానిక చీర మార్చుకున్నా లేకుంటే అంగి మార్చుకున్నా నీ ముఖం బాగాలేదని చెప్తుంది కోర్టు.
అవును
అది అది గమనించాలి నెంబర్ వన్.
అవును.
రెండోది ఏమంటానంటే ఈ వివాదం ఇప్పుడు తేలలేదు కాదు అంటున్నాను. మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే బనకచర్ల గురించి, బనకచర్ల మార్చిన తర్వాత కూడా, మార్చక ముందు మార్చిన తర్వాత కూడా మరో పేరు మీద ఒక పెద్ద ప్రమాదం వస్తుందని చెప్తే రాయలసీమ ప్రజలు కూడా, నేను మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతాం కదా సార్, నేను రెండు రాష్ట్రాలు చూసిన వాడిని, మొత్తం మీరు అన్న ఆ ప్రాజెక్ట్ అన్ని నేను సందర్శించిన వాడిని, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మీద మన్మోహన్ దగ్గర సింగ్ దగ్గర పోయిన వాడిని, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు. నేను ఏమంటున్నానంటే ఇక్కడ మొన్న రాయలసీమ మేధావుల ఫోరం బొజ్జా దశరథరామరెడ్డి గారు వీళ్ళందరూ ఏంటంటే మీరు మరణ శాసనం రాస్తున్నారు రాయలసీమకు కూడా, మీరు అనవసరంగా బనకచర్ల మొదలు పెట్టుకొని అస్సలు పోలవరంకి ఎసరు తెస్తున్నారు. మీరు పోలవరం డిపిఆర్ లో ఒక్క చిన్న మార్పు, పోలవరం ఏదైతే అప్రూవ్డ్ ఉందో దానిలో ఒక చిన్న మార్పు చేస్తే మొదటికే పోలవరం మళ్ళీ మొదటికి వస్తుంది అని వాళ్ళు చెప్తుంటుంటే మన వాళ్ళు అశ్రద్ధ చేస్తుంది.
అవును అవును
ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా మరి వేరే రకంగా, కానీ అనవసరంగా ఆలస్యం చేసి, అంటే ఒక్కోసారి ఆలస్యం అమృతం విషం అంటున్నారు, చేస్తున్న పని అదే అంటున్నాను నేను. రెండోసారి పరిగెత్తి పాలు తాగు, నిలబడి నీళ్ళు తాగాను రెండోది ఉంటది, కానీ పరిగెత్తి పాలు తామని ఏమంటే అవసరమైనప్పుడు అవసరమైన చర్య తీసుకోవాలి కదా అంటున్నాను.
అవును
ఇవాళ అభిషేక్ సింగ్ కూడా తెలియదా ఇది వెనక్కి వస్తుందని?
అవును.
నీటిపారుదల నిపుణుడు రెండు సార్లు ముఖ్యమంత్రి గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందుకని సూటు బూటు వేసుకుని పోతే ఏమైంది, నీ ముఖం బాగాలేదని చెప్పి కోర్టు ఇంటికి పంపింది. అందుకని నేను ఏమంటానంటే ఇక్కడ జరగాల్సింది చెప్తాను. వెంటనే వీళ్ళు చేయాల్సిన పని ఇప్పటికైనా రెండు మూడు రోజులు టైం చేసుకోకండి, వెంటనే ఒక సివిల్ సూట్ వేయండి, నోటీసులు వాళ్ళకి పోతాయి. ఇప్పుడు అర్థమైంది ఇది పీఠ ముడి మళ్ళీ పెట్టదేనంటే ఏమైంది, గతంలో ఆయన ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు kcr గారు?
బట్ బట్ సార్ సార్ ఇక్కడ టెక్నికల్ అంశం, సూటు వేస్తే పనులు అవుతాయా, స్టే వస్తుందా?
ఆగే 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 నమస్తే ఉంటా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అందుకనే సుప్రీంకోర్టు మంచి సలహా, ఒక మంచి సలహా
సో సో ఇది పది పదిహేను ఏళ్ళు నడుస్తూ ఉంటుంది, ఈలో ప్రాజెక్ట్ పూర్తయిపోతుంది.
అందు అందుకనే ఒక మంచి సలహా ఇచ్చింది సుప్రీంకోర్టు. కేంద్రం ఒక కమిటీ వేసింది కదా, అందులో మీరు వినిపించండి అన్నారు. నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి గారి మాటని సమర్థించిన మంచి చెడు ఈ కమిటీ ముందుకు పోదామంటున్నది. కోర్టు పక్కన పెడదాం, ఇక కోర్టు మళ్ళీ పిటిషన్ వేసి తిట్టించుకుందానికంటే పోదాం, ఇక్కడ పోదాం, ఇది ముందరికి. మాకేం కావాలి ఇప్పుడు మహారాష్ట్ర కర్ణాటక కిందలో పని లేదు. ఇప్పుడు నేను అది కూడా చెప్తున్నాను, గతంలో kcr గారు నమ్మి కేసు విత్డ్రా చేసుకున్నాడు, ఇప్పుడు వీళ్ళు కూడా విత్డ్రా చేసుకున్నారు కదా.
అవును
అప్పుడు తప్పైతే ఇప్పుడు తప్పే, ఇప్పుడు తప్పైతే అప్పుడు తప్పే కదా. ఇప్పుడు ఆనాడు విత్డ్రా చేసుకుంటే kcr గారు చేసిన తప్ప అని కాంగ్రెస్ పార్టీ వాదన వినిపిస్తుంది కదా. ఒక నమ్మినాం, ప్రభుత్వాన్ని నమ్మినాం, అయ్యే విత్డ్రా చేసుకుంటే మేము న్యాయం చేస్తాం అన్నారు, అది విత్డ్రా చేసుకొని వచ్చింది.
సార్, ఇక్కడ ఇంకో అర్థం కాని పాయింట్ ఏంటంటే ఇక్కడ అర్థం కాని పాయింట్ ఏంటంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడదాం, నీళ్ళ పరిష్ నీళ్ళకి సంబంధించి పరిష్కారాలు తీసుకొద్దాం అంటున్నారు. కానీ ఇది రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నది కాదు కదా, ఇది రాష్ట్రాలకు రాష్ట్రాలకు నాలుగు రాష్ట్రాలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి పరిస్థితి.
కాదు కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఇప్పుడు పీఠం
సో పక్క రాష్ట్రాలకు కూడా వాటాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
లేదు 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 ఉంటాయి, ఎప్పుడు చెప్తాను. మిగులు జలాలని లేని లేవు. అమాయకంగా మాట్లాడుతున్నారు, అమాయకంగా మాట్లాడుతూ అతి తెలివిగా మాట్లాడుతున్నారు chandrababu నాయుడు గారు. మిగులు జలాలు కిందికి పోయి మేము తీసుకుంటే రామానాయుడు ఎట్లా అంటున్నాడు, ఈయన ఎట్లా అంటున్నాడు, నీటిపారుదల శాఖ మంత్రి ఏపీ ఆయన ఎట్లా అంటున్నాడు chandrababu. మిగులు జలాలు ఏమన్నా ఉంటే కూడా వాటికి అన్నిటికి వాటా వస్తుంది పైన అంతా. ఇప్పుడు మీరు చూడండి,
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
మనక పోలవరం నుంచి పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్కి ఏదైతే పట్టిసీమ ద్వారా తరలిస్తున్నారు కదా, అందులో ఎనభై ఐదు టీఎంసీల నీళ్లలో ఇరవై ఒక్క టీఎంసీ కర్ణాటక, పద్నాలుగు టీఎంసీలు తెలంగాణ మన మహారాష్ట్రకు పోతే నలభై ఐదు టీఎంసీలు మన నాగార్జున సాగర్ దగ్గర మనం తీసుకునే అవకాశం ఉండే, శ్రీశైలం దగ్గర, నాగార్జున సాగర్ దగ్గర.
పాయింట్. అవును
ఇప్పుడు ఏమైంది, ఆ నలభై ఐదు టీఎంసీలకు రాసిస్తలేరు వీళ్ళు.
ఎగ్జాక్ట్లీ. అవును.
మొదటి నుంచి ఆ పంచాయతీ మొదటి నుంచి అంటున్నారు కృష్ణా జిల్లాలో నలభై ఐదు టీఎంసీలు కేవలం ఇంటర్ రివర్ చేంజ్ వల్ల నలభై ఐదు రావాలి. ఒకవేళ రెండు వందల టీఎంసీ మీరు తీసుకపోతే రెండు వందల టీఎంసీలు మన మూడు రాష్ట్రాలు రావాలి పని అది లెక్క. రెండోది, గోదావరిలో నది మిగులు జలాలు ఉంటే అంతర్జాతీయ జలాల సందర్భంగా ఉంటే ఏముంటుందంటే ఆ చట్టం ఏం చెప్తుందంటే మిగులు జలాలను మళ్ళీ మిగతా మూడు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలు పంపుతారు, ఐదు రాష్ట్రాలు. ఇప్పుడు గోదావరిలో ఆంధ్రప్రదేశ్కి ఎంత హక్కు ఉందో అట్లాగే తెలంగాణకు, ఒరిస్సాకు, ఛత్తీస్గఢ్కు, మహారాష్ట్ర, అవి కాక నాలుగు రాష్ట్రాలకు హక్కు ఉంటుంది.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
అంటే మిగులు జలాలు రెండు వందలు తీసుకుపోతున్నారు, రెండు వందల టీఎంసీలు మాది మిగతా రాష్ట్రాలు సేమ్. ఇప్పుడు నేను చెప్పిన ఎనభై ఐదు టీఎంసీలు మిగతా రాష్ట్రాలు కృష్ణాలు ఎట్లా వంచిండ్రో ఇక్కడ కూడా పంచాల్సి వస్తుంది అంటున్నాను. ఇవాళ విత్డ్రా చేసుకోవడం తప్పు అని అప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు కూడా తప్పు చేస్తున్నట్టున్నాడు. అనవసరంగా గెలిగించుకొని సుప్రీంకోర్టు దాకా పోయి ఈ సమస్యను మళ్ళీ మళ్ళీ జట్లం చేసిండ్రు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక నాలుగు రోజులు ఆగుదామంటున్నాను నేను, పరిష్కారం కూడా చెప్తున్నా. నాలుగు రోజులు ఆగి ఏం చేయాలంటే వెంటనే ఈ కమిటీ ముందు పోవాలంటే వెదిరే శ్రీరామ్ కూడా చాలా హుషారుగా ఆయన విషయం చెప్పుకుంటూ బీఆర్ఎస్ ను సమర్థిస్తలేడు. చూడండి, ఇటు బీఆర్ బీజేపీని బీజేపీకి కావాల్సిన ఇద్దరు శత్రువులే, కాంగ్రెస్ ని కార్నర్ చేయాలి, బీఆర్ఎస్ ని కార్నర్ చేయాలి. నిజంగా చెప్పింది ఏంది, హరీష్ రావు ఏం చెప్పిండు, ఆయన చెప్పిండు కదా. వెదిరే శ్రీరామ్ పార్టీ ఆఫీసులో, నేను ప్రెస్ మీట్ కాదు వెంకటేశ్వర గారు, మన పార్టీ ఆఫీసులో రామచంద్రరావు గారు అధ్యక్షతన జరిగిన దానిలో ఏం చెప్తున్నాడు వెదిరే శ్రీరామ్, పుట్టి బీజేపీ మనిషి ఆయన అయినా సరే ఒక మంచి మాట చెప్పిండు.
అవును.
ఏదైతే ఎన్జీటీ ఆపడం వల్ల ఇది ఆగింది అన్నాడు. ఏది రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పింది అబద్ధం అని తేలాలి కదా, చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పింది ఇక్కడ బాంబు పేలిస్తే అక్కడ వేలింది. ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో chandrababu నాయుడు వర్సెస్ వైసీపీ అయింది కదా, వైసీపీ ఆయన ఆగిందని చెప్పాలి కదా.
అవును
అప్పటికే తొంభై శాతం పనులు పూర్తయినాయి కూడా ఇదే వెదిరే శ్రీరామ చెప్తున్నాడు కదా. మరి తొంభై శాతం పనులు పూర్తి ఎప్పటికీ రెండు వేల ఇరవై రెండుకే అయిపోయినాయి అంటున్నాడు. ఏది పోతిరెడ్డిపాడు కాలువ వేయడం చేయడం, అటువంటి ఎన్జీటీ ఆపిందని హరీష్ రావు చెప్పింది అదే, ఆయన చెప్పింది అదే కదా.
అవును అవును.
మరి కార్య మన బీఆర్ఎస్ ఏం తిరుగుతున్నాడు ఆయన, తప్పు కదా. ఇప్పుడు ఆయన చెప్పింది ఏదైతే హరీష్ రావు ప్రెస్ మీట్ ద్వారా అంతకుముందు చెప్పిండో అది మన దీనిలో పవర్ పాయింట్ పాయింట్ ద్వారా ప్రజెంటేషన్ ద్వారా అదే ముచ్చట చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు చెప్పింది అబద్ధం అని తేల్చిండు కదా. ఇదే మాటను ఎందుకంటే ఆయన అంటే మళ్ళీ కాంగ్రెస్ వ్యతిరేకం ఉండాలి, బీఆర్ఎస్ వ్యతిరేకం ఉండాలి, బీజేపీకి అనుకూలంగా ఉండాలి. ఆయన చోద్యం చూస్తుంది బీజేపీ, చోద్యం చూస్తుంది, పిట్టపోటు పిట్టపోటు పిల్లి తెరిచినట్టు చూస్తుంది. వాడు అధికారంలోకి వచ్చేదాకా ఈ సమస్య పరిష్కారం కాకపోతే అయ్యి వచ్చేదాకా అమలు కాగడం.
అంటే సార్ ఇక్కడ ఇక్కడ ఈ టెక్నికల్ అంశాలు ఇట్లా ఉంచితే గనక ఈ సివిల్ సూట్ అంటేనే ఇందాక కాంబోజ్ గారు అన్నట్టు ఇది పది పదిహేను ఏళ్ళ టైం పడుతుంది.
పీఠముడు పడ్డది, పీఠముడు పడ్డది
ఈవెన్ ఈ నల్లమల సాగర్ ప్రాజెక్టు పూర్తి కావడానికి కూడా ఎంత లేదన్నా ఐదు నుంచి పది సంవత్సరాల సమయం ఈజీగా పడుతుంది ఆ మూడో దశ మూడో దశకు వచ్చేసరికి. సో ఈలోపు ఇటు విచారణలు నడుస్తూనే ఉంటాయి, అటు ప్రాజెక్టు పనులు నడుస్తూనే ఉంటాయి. సో ఓవరాల్గా చూస్తే ఈ తెలంగాణ కొట్లాట అనేది ఇక నడుస్తూనే ఉంటుంది. ఈలోపు జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిగిపోతూ ఉంటాయి. సో వీటికి పరిష్కారం ఎక్కడుంది? ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటే పరిష్కారం వస్తుంది మాత్రం అనుకోవట్లేదు.
ఒక్కటే మ్యామ్,
ఇది ఇంకొక ఇంకొక పరిష్కారం సీరియస్గా రావాలి.
ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలి, మాజీ ముఖ్యమంత్రులు కూర్చోవాలి.
ఆ మా ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలి, మాజీ ముఖ్యమంత్రులు కూర్చోవాలి.
అవును,
కమిటీలో ఇప్పుడు పదిహేను మంది మెంబర్లతో కేంద్రం కమిటీ వేసింది. ఇది మంచి అవకాశం అంటున్నాను నేను.
ఎగ్జాక్ట్లీ.
దీనిలో నలుగురు తెలంగాణ అధికారులు ఉన్నారు, నలుగురేమో ఆంధ్రప్రదేశ్ అధికారులు ఉన్నారు, మిగతా వాళ్ళేమో కేఆర్ఎంబి, జిఆర్ఎంబి చైర్మన్
అవును,
చైర్మన్స్ ఉన్నారు,
ఉన్నారు, ఇందులోనే చైర్మన్ ఉన్నారు. దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం మంత్రి ఉంటాడు, కేంద్ర ప్రభుత్వం జలవనరుల శాఖ మంత్రి ఉంటాడు, మొత్తం పదిహేను మంది.
చైర్మన్.
వీళ్ళ కూర్చొని ఏం చేయాలంటే టెక్నికల్ గా నిన్న మంచి చెడు ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడింది సమర్థిస్తున్నాను నేను, మంచి అంటున్నాను, శుభం కలగని అంటున్నాను. ఇప్పుడు పెళ్లి చేస్తా అంటే కొడుకుని కంటే అంటే అత్త అంటే కోడలు అంటే అత్త వద్ద అంటదా, మనం కూడా అందాం. ఆ ఇద్దరు అందరు కూర్చోమండి, కూర్చొని గోదావరి జలాల్లో వరుసగా వాటా పంచమనండి, కృష్ణా జిల్లాలో వాటా పంచమండి.
రైట్,
మొట్టమొదటి పీఠముడు ఎక్కడ ఉందంటే నలభై ఐదు టీఎంసీలు మనకు తెలంగాణ కేటాయించిన తర్వాతనే పట్టిసీమ ద్వారా అక్కడ నీళ్ళు తీసుకుపోయే అవకాశం ఉంది. తీసుకుపోతున్నారు ఇప్పుడు అక్రమంగా తీసుకుపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ. అవును అవును అవును
నేను రెండు రాష్ట్రాలు బాగున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వివాదం పన్నెండేళ్ళుగా తీరలేదు కదా శ్రీకాంత్ గారు, ఇంకో పన్నెండేళ్ళు పోకుండా ఉండాలంటే ఇమ్మీడియట్ నీటి వాటాను పంచడానికి మంచి కేంద్ర ప్రభుత్వ కమిటీకి అధికారం ఉంది. కోర్టు కూడా ఏమన్నది, మేమేం చేస్తామయ్యా, మీరు మీరు అమికల్ అమికబుల్ సెటిల్మెంట్ చేసుకొని రాజీయే రాజీ మార్గం అంటున్నారు.
అవును అవును
ఇప్పుడు ప్రతి ప్రతి నెల రెండవ శనివారం పెద్ద ఎత్తున లోక్ అదాలత్లు పెట్టి ఎందుకు పెడుతున్నారు అనుకున్నారు? మా కోర్టుల్లో వేల కేసులు పరిష్కరిస్తున్నారు. ఏం లేదు, అవసరం లేకుంటే అట్లా అని చెప్పేస్తున్నారు. ఇది కూడా అంతే అంటున్నాను.
రైట్.
మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చున్న కమిటీలో కమిటీలో కూర్చుంటే పరిష్కారం అవుతుంది, మనసు ఉంటే మార్గం ఉంటది. కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర, ఓ తండ్రి పాత్ర నిర్వహిస్తే ఎప్పుడో అయిపోయేది. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ద్రోహం చేసింది తెలంగాణ రాకముందు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏడు మండలాలు తీసుకొని
కానీ కేంద్రం పెద్దన్న పాత్ర పోషించే పరిస్థితులు ఉన్నాయా? ఎందుకంటే కేంద్రానికి అవసరం ఏంటి, కేంద్రానికి అనవసరం ఏంటి? సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం పెద్ద అంటే కేంద్రమే నిధులు ఇస్తా అన్నది బనకచర్లకు.
చెప్తాను, వీళ్ళిద్దరు పోరా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పోరా
సో అట్లాంటి కేంద్రం ఈరోజు పెద్దన్న పాత్ర పోషించే పరిస్థితులు ఉన్నాయా?
లేదు వీళ్ళిద్దరు అంతే కదా, అంతే కదా శ్రీకాంత్. ఇప్పుడు వాళ్ళ అవసరం వీళ్ళకు ఉన్నది, అది కూడా చెప్తున్నా.
ఎగ్జాక్ట్లీ,
ఏది ఆంధ్రప్రదేశ్ ఎంపీల అవసరం ఉంది కదా, అందుకని అది చేస్తున్నది. ఇప్పుడు ఏమంటున్నానంటే ఇది చేయకపోతే చారిత్రక ద్రోహం మరొకటి చేసినట్టు. ఇప్పటికే తల్లిని చంపి పిల్లని బతికించినామని, అట్లాగే ఏడు మండలాలు గుంజుకున్నట్టు మొదలు పెడితే బీజేపీ అసలైన దోషి.
రైట్.
ఇప్పుడు మనం మనం కొట్లాడుకోవద్దు వెంకటేశ్వర గారు, మనం మనం కొట్లాడితే వాడిని సంధించినట్టు అవుతుంది.
అవును అవును అవును
అందరూ ఏకం కావాలి. కానీ ఏమైందంటే kcr తప్పని కాంగ్రెస్, కాంగ్రెస్ తప్పని బీజేపీ, బీఆర్ఎస్ అంటుంటే ఏమైందంటే ఇద్దరి మధ్యన వాళ్ళు ఏం చేస్తున్నారు, కోతి రొట్టె ముఖ్య సామెత. వాళ్ళ అధికారంలోకి వచ్చేదానికి ఈ ఇద్దరి మధ్య ఇట్లే పంచాయతీ ఉండాలి, మేము వచ్చేదాకా ఆగాలని చూస్తున్నారు. ఇంకో మూడేళ్ళు దీనికి సాగరిస్తారు, ఇది కరెక్ట్ కాదు.
రైట్ రైట్ రైట్
కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీలో ముఖ్యమంత్రులు ఇద్దరు, నిజంగా నేను ఇద్దరు ముఖ్యమంత్రులు మంచి మాట మాట్లాడితే వాళ్ళ వాళ్ళు పంపుదాం, పంపి సామరస్య సామరస్య పరిష్కారం చేస్తే ఎప్పుడూ అయిపోతుంది. పది టీఎంసీలు అటు ఇటు ఏమైంది అంటున్నాను.
రైట్.
అందుకని బేసిన్ లేవు బేస్ లేవు అనే మాట ఇప్పటికంటున్నా నేను.
అవును
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, విన్ విన్ సొల్యూషన్. ఇద్దరు గెలిచేది కావాలి, ఇద్దరు ఓడేది కావద్దు అంటున్నాను.
అవును అవును Thank you so much Rammohan Rao గారు, కంబోజ్ గారు, అట్లాగే కార్తిక్ గారు. సో దానికి ఏదైతే బనకచర్ల ప్లేస్లో నల్లమల సాగర్ని మూడో దశలో కడుతున్నటువంటి ఈ నల్లమల సాగర్ ఉందో, ఈ కాలువల సామర్థ్యం పెంచుతూ మిగులు జలాలను తీసుకువెళ్తున్నామంటే ఆ మిగులు జలాలలో కూడా ఈ నాలుగు రాష్ట్రాలకు వాటా ఉంటుందన్నది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. సో సుప్రీంకోర్టుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిట్ పిటిషన్తో వెళ్తే అది డిజాల్వ్ చేసింది.
సో రాష్ట్ర ప్రభుత్వం విత్డ్రాల్ చేసుకుంది. ఇప్పుడు సివిల్ సూట్ వేస్తా ఉన్నది. ఈ సివిల్ సూట్లో అటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో వీటిని కూడా విచారించాల్సినటువంటి అవసరం ఉంది. సో లీగల్గా తెగేటువంటి పంచాయతీ కాదు ఇది. కేంద్రం వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో తెలంగాణ నుంచి అధికారులు, ఏపీ నుంచి అధికారులు ఎలాగైతున్నారో ముఖ్యమంత్రులు, మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఇన్వాల్వ్ చేస్తూ అన్ని రాష్ట్రాలకు సమన్యాయం తీసుకురావాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. బట్ ప్రాక్టికల్గా జరుగుతుందా? ఎందుకు బలహీనమైనటువంటి జీవోలు తీసుకొస్తుంది రిజర్వేషన్లు అంటూ, ఎందుకు బలహీనమైనటువంటి రిట్ పిటిషన్లు వేస్తుంది నీళ్ళ విషయంలో? నేరుగా ఎందుకు ఒక ఉద్యమ కొట్లాట చేయలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం? కేంద్రం మీద ఎందుకు కొట్లాడలేకపోతుంది? రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు? కేంద్రం చేతిలోనే ఉంది బాల్, ఈవెన్ రిజర్వేషన్ల విషయమైనా కానీ, నీళ్ళ పంపకాల విషయమైనా కానీ. బట్ రెండు రాష్ట్రాల మధ్యలో జరుగుతున్నటువంటి పంచాయతీని కేంద్రం చూస్తూ ఉంది. చూద్దాం ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయో. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ Raj News.